మండల లెవెల్లో వాళ్ళు టార్గెట్ ఇస్తారు.
ఎంపీడీఓలకు ఇచ్చారు సార్.
అది విద్యా వైద్యం.
ఎంపీడీఓస్ నేను, మా స్పెషల్ ఆఫీసర్ ఆయన కూడా నేను, మేము వెళ్తున్నాము.
పాల్గొని
ఆర్ములు అవన్నీ చూసి వచ్చాము. అక్కడ స్టార్ట్ అయినాయి.
హలో,
అయితే అక్కడ వీళ్ళు వివోలకు ఇచ్చారు కదా మేడం, వివోలకి తర్వాత ఎస్హెచ్జి గ్రూప్స్ వాళ్ళకి చేయమంటున్నారు ఈ వర్క్స్.
డిప్యూటీ సీఎం పాల్గొన్నది ఎర్రమేమ్మ నందిపేట శంకర్ రెడ్డి మోడీ.
అయితే సర్పంచెస్ లేరు కాబట్టి వాళ్ళకి ఎంట్రస్ట్ చేస్తున్నారు. వాళ్ళు ముందుకు వస్తలేరు. ఓన్లీ ఎలక్ట్రిఫికేషన్ వర్క్ అంటే ఊర్లో ఎవరో ఒకరు ఎలక్ట్రీషియన్ వచ్చి అంతా మొత్తం పర్మనెంట్గా చేస్తున్నారు.
పొద్దున వచ్చిన వాళ్ళు సుమలత, మోయిజ్ శంకర్.
మొత్తం అంతా తవ్వేసి పైప్స్ పెట్టి మనం ఇంట్లో చేస్తాం కదా కన్సీల్డ్, అట్లా చేస్తున్నారు. కాకపోతే వర్క్స్ మాత్రం చేయడానికి ముందుకు వస్తలేరు ఎవరు.
Madam CO Usha,
కొంచెం మీరు ఏమన్నా మీ విలేజెస్లో ఇనిషియేషన్ తీసుకుంటే అవి వర్క్ కూడా జరుగుతాయి.
deputy CO, CO deputy CO. పేర్లు రాసుకో, పేర్లు మిస్
దానికి ఎస్టిమేషన్స్ ఇచ్చారు ఆల్రెడీ. వివోలకి కూడా అమౌంట్ కూడా 10% ఇమ్మన్నారు కలెక్టర్ గారు.
సుమలత మేడం, మోయిజ్ 34 శంకర్, ఇంకా 34.
ఎంపీడీఓస్ చూస్తున్నారు అది. మమ్మల్ని ఏమో విజిట్ చేయమన్నారు.
12th నుంచి స్కూల్ ఓపెన్ అయిపోతుంది.
అదే అంటున్నా, స్కూల్ ఓపెన్ అవుతుంది కాబట్టి చేయమని చెప్పారు.
లాస్ట్ వర్కింగ్ డే లోపల కంప్లీట్ చేసుకున్నాం.
అది చూడండి, మీరు విజిట్కి వెళ్ళారా?
డ్రింకింగ్ వాటర్.
అంటే మార్నింగ్ డిస్కషన్ ఉన్నప్పుడు ఉన్నా మేడం, కొంచెం స్పీడప్ అవుతుందంటే ఆ వర్క్ కూడా అవుతుంది.
ఏమో అదైతే ఇంకా స్టార్ట్ చేయలేదు. నేను ఆర్మూర్ది అయితే అసలు ఏది స్టార్ట్ చేయలేదు. టాయిలెట్స్ అన్నీ టేకప్ చేయలేదు ఇంకా. నిన్ననే నేను రిక్వెస్ట్
నందిపేటలో కూడా వెళ్ళాను, నిన్న వెళ్ళా, విజిట్ చేసిన. కోటిపల్లి జ్యోతిరావు పూలే నందిపేట హై మినిమం రిపేర్స్, స్కూల్స్ రిపేర్స్ అంటే కూలర్స్, వాటర్, వీటి మీద మేము దాని మీద
డ్రింకింగ్ డ్రింకింగ్ వాటరు, తర్వాత ఇది ఒకటి ఉంది ఎలక్ట్రిఫికేషన్ ఒకటి, టాయిలెట్స్ ఇవి మూడు.
అయితే టాయిలెట్స్
మిషన్ భగీరథ కూడా బాగా ప్యాకేజ్ ఉన్నాయి మేడం. మిషన్ భగీరథ
అవి ఇంకా ట్యాంక్స్ రాలే కదా, అవి స్టీల్ ట్యాంక్స్తో పెట్టారంట సార్.
అది రాలే కానీ కనెక్షన్ అయితే
అవి ఇంకా ఇక్కడ రాలేదు.
ఇంకొన్ని హరితహారం
అది ఆల్రెడీ పాత గవర్నమెంట్ ఉన్నప్పుడు మనం చేస్తారు.
మాది కొన్ని రీప్లేసింగ్ చేయాలి.
టార్గెట్ ఇస్తే కూడా వాళ్ళు మండల లెవెల్ పంపిస్తారు సార్. అవన్నీ ఎంఈఎస్ ఇస్తే వాళ్ళు స్కూల్లో హెడ్ మాస్టర్ అని చెప్తారు.
మళ్ళీ ఇవి books,
text books sir రెడీగా ఉన్నాయి సార్. అవి
text books, note books, uniform dress అన్నీ మస్తు
స్కూల్ ఓపెనింగ్ కల్లా కంప్లీట్ ఏర్పాటు చేస్తాం.
అన్నీ
మినిమం డ్రెస్ పంపించడానికి బుక్స్ కూడా మ్యాక్సిమం స్కూల్స్ మినిస్టర్ అయిపోయినాయి సార్ ప్రజెంట్.
నేను చేసిన ఊరిపోయింది కదా.
నాడు ఛార్జ్ తీసుకున్నాను. మే 1 నాడు ఛార్జ్ తీసుకున్నాను. డాక్టర్ సుదర్శన్ గారు రిటైర్ అయ్యారు సార్. సభకు సమావేశానికి సభకు నమస్కారం.
ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఇప్పటివరకు 49%గా గవర్నమెంట్ డెలివరీస్ 49% ఉన్నాయి సార్.
కూర్చోండి కూర్చోండి.
వీటిని 70% పెంచడానికి ట్రై చేస్తున్నాం సార్. వ్యాధి నిరోధక టీకా నా గవర్నమెంట్ సైడ్ సార్ ఇవి.
49 నార్మలా?
దీంట్లో మిక్స్ ఉన్నాయి సార్. గవర్నమెంట్ డెలివరీస్లో నార్మల్ 5,154, సిజేరియన్ 6,444, టోటల్ 11,568.
అది 50-50 తీసుకురావాలి. ఇంకా సిజేరియన్ ఎక్కువ ఉంది.
అవును సార్, 49% గవర్నమెంట్లో ఉంది సార్, 51% ప్రైవేట్లో ఉన్నాయి సార్ డెలివరీస్ ప్రభుత్వం. అట్లాగే ఎంసీహెచ్ కిట్ అని చెప్పేసి ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవమైన గర్భిణీ స్త్రీలందరికీ కూడా 2000 విలువైన ఎంసీహెచ్ కిట్లను ఇస్తున్నాం సార్. ఇది 70,251 పంపిణీ చేయడం జరిగింది సార్. ఇప్పటి వరకు 68,19,83,000 రూపాయల గర్భిణీల బ్యాంకు ఖాతాలో జమ చేయడం జరిగింది సార్. ఈ కిట్ కింద 13,000 ఆడపిల్లలకి, మరి మగపిల్లలు పుడితే 12,000 చొప్పున ఇది ఇవ్వడం జరిగింది సార్. న్యూట్రిషన్ కిట్ అనే ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గర్భిణీ స్త్రీలలో రక్తహీనత తగ్గించి హిమోగ్లోబిన్ స్థాయిలను పెంచే ఉద్దేశంతో చేసింది సార్. దీంట్లో కేజీ పోషకాహార మిశ్రమము, కేజీ ఖర్జూరం, 3 bottles iron syrups, half KG నెయ్యి, ఒక కప్పు ఇవ్వడం జరుగుతుంది సార్. జిల్లాలో ఇప్పటివరకు 17,912 న్యూట్రిషన్ కిట్లు రాగా 17,643 కిట్లను గర్భిణీ స్త్రీలకు అందించడం జరిగింది సార్.
అక్కడ అక్కడ ఉన్నది చదువుతున్నారు. ఏమైనా స్పెషల్గా ఉంటే చెప్పండి.
మేము చదువుకుంటాం. మళ్ళీ దాన్ని బట్టి డిసీజ్ బట్టి మెడిసిన్స్ ఇస్తున్నాం కదా ఫ్రీ ఆఫ్ కాస్ట్.
మెడిసిన్స్ ఇస్తున్నాం సార్.
ఇంకేమైనా మనకు వీటి పిఎస్సీలు కొత్త సెంటర్స్ ఏమన్నా కన్స్ట్రక్షన్ ఉన్నాయి, రిపేర్స్ ఉన్నాయి, ఏమన్నా ఎక్కడ ఉన్నాయి చెప్పండి.
ఇక అవి కొత్తగా వచ్చిన వాళ్ళు చూసుకుంటారే మనకేంటి.
Friday green Friday
Friday మేము చేస్తున్నాం సార్. సండే రోజు ఎవరి ఇళ్ళలో వాళ్ళు 10 గంటలకి 10 నిమిషాలకు మాత్రమే ఫ్రైడే మేము చేస్తున్నాం.
every Friday ఇస్తున్నారు. ఇంకేప్పుడు కూడా ఈ టీం ఒకసారి విలేజ్
సార్, టోటల్ మీరు కండక్ట్ చేసిన ప్రతి ఒక్కటి స్టాండింగ్ కమిటీ నుంచి ఏదైతే మీరు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు సార్, చాలా సున్నంగా మీరు పరిశీలించి ప్రతిసారి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు సార్. దాని పరంగా మేము చాలా డెవలప్మెంట్ చేశాం సార్. మేము యాక్చువల్లీ మా పేరు సంపాదించుకోవడానికి మీ యొక్క ఆదేశం చాలా మనకు పనికి వచ్చేది సార్.
సిఓ బోధన్ district
చాలా చాలా ధన్యవాదాలు సార్. sir, ఇప్పుడు బోధన్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ కింద ప్రజెంట్లీ 7 హాస్పిటల్స్ నడుస్తున్నాయి సార్. ఏరియా హాస్పిటల్ బోధన్ ఒకటి 100 బెడెడ్, ఏరియా హాస్పిటల్ ఆర్మూర్ ఒకటి 100 బెడెడ్ సార్. మిగిలింది దర్పల్లిలో 100 bedded under construction sir, work start అయింది. భీమ్గల్లో 100 bedded hospital under construction sir, ఇది కూడా వర్క్ స్టార్ట్ అయింది. విదిన్ 3 to 4 months అది కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది సార్ భీమ్గల్ హాస్పిటల్. మిగిలిన చోట మోర్తాడ్, బాల్కొండ, నవీపేట్ 30 బెడెడ్ హాస్పిటల్ నడుస్తున్నాయి సార్. అలాగే డిస్ట్రిక్ట్లో 3 చోట్ల డయాలసిస్ సెంటర్స్ ఉన్నాయి sir, Bodhan, Armoor and Dichpalli sir. బోధన్లో 5 machines, అక్కడ కూడా బిల్డింగ్ మనకు ఇనాగ్రేషన్ కాగానే అవి డయాలసిస్ మషిన్ కూడా స్టార్ట్ అవుతాయి సార్. పర్ మంత్ చూస్తాం సార్ మా టీవీ ఇన్స్టిట్యూషన్ దాంట్లో
per day every day ఎంత వస్తుంది యావరేజ్?
సార్.
1000 to 1100 మధ్యలో వస్తుంది సార్.
ఇన్ పేషెంట్స్
ఇన్ పేషెంట్ వచ్చేసి 2600 to 2700 sir per month.
ఎవరేజ్గా 180, 100 వస్తుంది.
90 to 100, less than 100 ఉంటుంది sir.
100 below. Dialysis patients
Sir dialysis patients వచ్చేసి సార్ 450 సైకిల్స్ దాకా బోధన్ దాంట్లో అవుతాయి సార్. 380 సైకిల్స్ దాకా ఆర్మూర్లో అవుతాయి సార్. ఇక్కడ 110 సైకిల్స్ దాకా డిచ్పల్లిలో అవుతుంది సార్. డిచ్పల్లి కొత్తగా స్టార్ట్ చేస్తున్నాం సార్.
ఏమైంది? అది ఆక్సిజన్ ప్లాంట్ రిపేర్కి వచ్చిందా?
రిపేర్కి వచ్చింది సార్. అవును సార్, అవును సార్. మైనర్ రిపేర్ ఉంది సార్. అది జస్ట్ 1 lakh 1.5 lakh దాకా అయిపోతుంది సార్.
చేసిండ్రు, అయిపోయిందా?
లేదు సార్, ప్రపోజల్ పెట్టాం సార్.
ఫైల్ వచ్చి పంపించేసి.
అదే సార్, మీరు వచ్చిన తర్వాత మళ్ళీ మేము టీఎస్ఎండిసి కంప్లీట్ చేసి మళ్ళీ ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం సార్.
ఓకే, ఇంకా ఏంది?
మా ప్రైమరీ సి సెక్షన్ పర్సంటేజ్ మీరు ఇచ్చిన టార్గెట్ ప్రకారంగా తీసుకెళ్తున్నాం సార్. ప్రైమరీ సి సెక్షన్ వచ్చేసి మన దగ్గర 44% ఉంది సార్.
ఇప్పుడు సూపరింటెండెంట్ ఎవరు?
అంటే 50 సార్ డిస్ట్రిక్ట్ సూపరింటెండెంట్ నేనే సార్.
శివశంకర్ అక్కడ
అక్కడ డాక్టర్ రాహుల్ సార్. అవును సార్. 55% వచ్చేసి నార్మల్ ఉన్నాయి సార్. 44% వచ్చేసి ప్రైమరీ సి సెక్షన్ జరుగుతున్నాయి సార్ మన ఇన్స్టిట్యూషన్ దాంట్లో టోటల్.
బోధన్కి ఏంటంటే మహారాష్ట్ర పేషెంట్,
కర్ణాటక రాదులే, బోధనకు రాదు.
మళ్ళీ మన దగ్గర
మహారాష్ట్ర బాగానే, కర్ణాటక అంటే
మహారాష్ట్ర బార్డరే కదా.
అప్రాక్సిమేట్ మంత్లీ 100 to 115 వరకు ఒక బోధన హాస్పిటల్ దాంట్లో ఆరోగ్యశ్రీ కింద కవర్ చేస్తాం సార్ మనం కేసెస్. సో దాంతో వచ్చే బడ్జెట్ నుంచి మేము మ్యాక్సిమం హాస్పిటల్ కూడా రన్ చేస్తాం సార్. మళ్ళీ అక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా డెవలప్మెంట్ కోసం కూడా మేము ఆ డబ్బులు హెచ్డిఎస్ దాంట్లో వేసేసి మీ పర్మిషన్ ద్వారా వాడుతున్నాం సార్.
ఏమన్నా అవార్డ్స్ ఏమన్నా
సార్ మిగిలిన సిఎస్ఐ దాంట్లో 30 30 sir, all beds sir oxygen connected beds sir.
ఇంకా అదర్ ఆపరేషన్స్ ఏమన్నా ఉన్నాయా చేస్తారు?
Sir అయితే సార్ మన దగ్గర సార్ దానికి ఒక డాక్టర్ ప్రత్యేకంగా నియమించి 3 టైంలు కూడా మేము పరిశీలించి మెనూ ప్రకారంగా అందిస్తున్నాం సార్.
నీ సీను సీను
మార్నింగ్ టిఫిన్ కానీ, మధ్యాహ్నం భోజనం కానీ, రాత్రి భోజనం కానీ. దీనికి ఇంతకుముందు అక్కడ ఉన్న అటెండెంట్స్ అందరికీ కవిత ప్లస్ పేషెంట్తో పాటు ఒకటే అటెండర్ ఉంటారు. కానీ వాళ్ళు మన రాష్ట్రం కాదు వేరే రాష్ట్రం నుంచి వచ్చి ఉంటున్నారు కాబట్టి మేము మానవతా దృష్టి కొద్దీ వాళ్ళు కూడా ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నాం సార్. దాంట్లో గైనకాలజిస్ట్ తోటి నడుస్తుంది సార్.
ఏమన్నా కన్స్ట్రక్షన్ నడుస్తుందా?
అలాగే సార్ కన్స్ట్రక్షన్ అంటే దర్పల్లి నడుస్తుంది.
మనకి ట్యాబ్స్ రావడం జరిగింది సార్, రెగ్యులర్ డిస్పెన్సరీస్.
ఇప్పుడు అటెండెన్స్ కూడా అట్లా తీసుకుంటున్నారు కదా సార్ లొకేషన్తోనే.
ఎస్ మేడం, లొకేషన్తో సహా మనకి అందజేయడం జరిగింది సార్. దాంట్లో స్టాఫ్ అండ్ డాక్టర్స్ అందరిది ట్యాబ్లో వాళ్ళది హాజరుతో సహా రోగుల సంఖ్య, వాళ్ళ ఓపీ వివరాలు ఇవన్నీ కూడా దాంట్లోనే ఇన్కార్పొరేట్ చేయడం జరిగింది సార్. దీంతోపాటు స్టాఫ్ లీవ్ ప్యాటర్న్స్ అడ్వాన్స్గా ఇదంతా కూడా మనకి ఎప్పటికప్పుడు మనకి అప్డేట్ చేయడానికి మనకి అవకాశం ఉంటుంది సార్ దీంట్లో ఇక్కడ కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా. నెక్స్ట్ సెకండ్ సార్, మనకి ఎన్హెచ్ఎం డాక్టర్స్ని మనం ఒక 25 మంది రిక్రూట్ చేయడం జరిగింది సార్ లాస్ట్ గవర్నమెంట్లో మనకి అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు మనకి. సో ఈ ఎన్హెచ్ఎంలో 25, 24 మంది జాయిన్ అయ్యారు సార్ మనకి ఐ సెంటర్స్లో. సో మనకి ఈ రెగ్యులర్ డిస్పెన్సరీస్, ఎన్హెచ్ఎం డిస్పెన్సరీస్ 24, 25 ఉన్నాయి సార్ మనకి.
25కు 20 చేయండి, 24 చేయండి.
24 జాయిన్ అయ్యారు సార్, ఒక్కరు జాయిన్ కాలేదు బై డాక్టర్.
సో ఈ రెగ్యులర్ అండ్ ఎన్హెచ్ఎం ఈ రెండు స్ట్రీమ్స్లో ఉన్న డిస్పెన్సరీస్లో మనకి సేవల్ని ఇంకా ప్రజలకి మెరుగ్గా అందించడానికి మనకి డైరెక్టర్ గారు అండ్ డిప్యూటీ డైరెక్టర్ గారు వీళ్ళందరూ ఆలోచించి స్టాఫ్ని అడ్జస్ట్మెంట్ చేయడం జరిగింది సార్. మనకి ఒక 3 డేస్ 3 డేస్ ఎక్కడైతే మనకి లాక్యునాస్ ఉన్నాయో వాటిని ఫిల్అప్ చేసి మొత్తం మీద అన్ని సెంటర్స్లో సర్వీసెస్ అందే విధంగా మనకి రీసెంట్గా మనకి 15 రోజుల కింద మనకి వీళ్ళందరినీ అడ్జస్ట్ చేయడం జరిగింది సార్. సో that మనకి అన్ని సెంటర్స్లో కూడా మినిమం స్టాఫ్ ఉండేట్టుగా మనకి అడ్జస్ట్ చేయడం జరిగింది sir. Next AYUSH health wellness centre sir. మనకి నిజామాబాద్ జిల్లాలో మనకి 16 శాంక్షన్ అయ్యాయి సార్ యోగా షెడ్స్. దీంట్లో అర్బన్లో 2 సార్, మనకి రూరల్లో 14. సో వీటి నిర్మాణం అంతా మనకి టీఎస్ఎంఎడిసి ద్వారా కలెక్టర్ గారి ఆదేశాల మేరకి మనకి నిర్మాణం అయిపోయింది సార్, పూర్తిగా వచ్చింది దాదాపుగా. కొన్ని అయితే 1 ఇయర్ కూడా అయిపోయినాయి సార్. దాంట్లో ఇన్స్ట్రక్టర్స్ మాత్రం ఇంకా రాలేదు సార్, అది గవర్నమెంట్ దగ్గర ఉంది సార్ ఆ ఫైల్. సో మోస్ట్లీ ఇన్స్ట్రక్టర్స్ని పెట్టాలా లేకుంటే ఆశా వర్కర్స్కే ట్రైన్ చేసి వాళ్ళనే ఇక్కడ చేయాలా అనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఇక్కడ లోనే ఉన్నాయి, అక్కడే నిర్మాణం చేశారు ఆ సెంటర్లోనే.
ఇవి మండల్ హెడ్ క్వార్టర్స్లో ఉన్నాయండి అవి యోగా సెంటర్స్ మండల్ హెడ్ క్వార్టర్స్.
మనకి ఆ మేడం ఏంటంటే ఇక్కడ షార్టేజ్ ఉంది చాలా ప్లేస్ అనేసరికి ఇంకా అప్పుడు కలెక్టర్ గారు సరే దీన్ని యునానీ హాస్పిటల్ ఉంది సార్ మనకు ఒక 5 బెడెడ్ హాస్పిటల్ పెద్ద బజార్లో, అక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది దాన్ని. సో అక్కడ నిర్మాణం చేశాము. నెక్స్ట్ సెకండ్ వన్ మనకి దాన్ని తీసుకొచ్చి మనకి గిరిరాజ్ మనకి సార్ ఇది పాలిటెక్నిక్ గ్రౌండ్లో పెట్టడం జరిగింది సార్ ఇది. సో that walkers అందరు ఉంటారు, యోగాకి మార్నింగ్ ఈజీగా ఉంటుంది వాళ్ళకి యాక్సెస్ ప్రజలందరికీ అనే ఉద్దేశంతో. సో ఇవన్నీ రెడీగా ఉన్నాయి సార్. ఇన్స్ట్రక్టర్స్ గురించి గవర్నమెంట్ ఆదేశాలు రాగానే నెక్స్ట్ ఇన్స్ట్రక్టర్స్ వస్తే మనం ఆ యోగా సెషన్స్ కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది సార్.
ఇప్పుడు ఆశా వర్కర్లను వాళ్ళు ట్రైనప్ చేస్తారా యోగా?
యాక్చువల్లీ మేడం ప్రాబ్లం ఏమొచ్చిందంటే హరీష్ రావు గారు ఉన్నప్పుడు అంటే ఇప్పుడు ఇన్స్ట్రక్టర్స్ అనగానే ఏమైపోయిందంటే మాకు ఇవ్వండి మాకు ఇవ్వండి అని పీజీ యోగా ఉన్నవాళ్ళు, యూజీ యోగా ఉన్నవాళ్ళు, సర్టిఫికేట్ యోగా ఉన్న వాళ్ళు అందరూ స్టార్ట్ చేశారు. ఇంకా ఏం చేయాలో అర్థం కాక ఇది బేసిక్ యోగా మనం అందరికీ నేర్పేది, పెద్ద కాంప్లెక్స్ యోగా ఉండదు, చాలా ఈజీగా చేసే విధంగా ఉంటుంది. సో ఏం చేశారంటే ఇదంతా కాదు, ఇది ఒక పెద్ద ప్రాసెస్ అవుతుంది, మళ్ళీ షార్ట్ లిస్టింగ్ ఇదంతా అనే ఉద్దేశంతో మనము మన డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకే ట్రైన్ చేద్దాం అని ఆశా వర్కర్స్లో ఫిట్ ఉన్న వాళ్ళని ఒక ముగ్గురిని ప్రతి డిస్పెన్సరీ పరిధిలో నుంచి ఒక ముగ్గురిని సెలెక్ట్ చేయమన్నారు. సో దాంట్లో ఉన్న ఫిట్ ఉన్న వాళ్ళకి హైదరాబాద్లో ట్రైన్ చేసి ఈ కామన్ యోగా ప్రోటోకాల్ అని ఉంటుంది మేడం, బేసిక్ యోగా ఈజీగా ఉంటుంది. సో ఇది దీనికోసమే కాబట్టి వీళ్ళని రిక్రూట్ చేయాలనే ఉద్దేశంతో అప్పుడు హెల్త్ మినిస్టర్ గారు ఆ డెసిషన్ తీసుకున్నారు. సో వాళ్ళని సెలెక్ట్ చేసి మనం పంపించడం జరిగింది. బట్ ఇప్పుడు ఇంకా అవుట్కమ్ గవర్నమెంట్ మారింది, ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏమొస్తుంది ఇంకా తెలియదు.